మొన్న శ్రీలంక, నిన్న బంగ్లాదేశ్, మరిప్పుడు నేపాల్. యువతరం ఉద్యమాలు ప్రభుత్వాలను కూల్చగలవని శ్రీలంక, బంగ్లాదేశ్, నేపాల్ ప్రపంచానికి నిరూపించాయి. హిమాలయాల ఒడిలో ప్రశాంతంగా ఉన్నట్టు కనిపించే నేపాల్ ఇప్పుడు రాజకీయాల ప్రెషర్ కుక్కర్ లాగా మారి పేలిపోయింది. గత పదిహేడేళ్లలో పద్నాలుగు ప్రభుత్వాలు మారిన ఈ దేశంలో ఈసారి ఆ మార్పును తీసుకొచ్చింది ఏ రాజకీయ పార్టీ కాదు, అదృశ్యంగా కనిపించే జనరేషన్ జెడ్ అనే డిజిటల్ శక్తి. ఈ విప్లవం ఒక ప్రభుత్వాన్ని కూల్చేంత పెద్దదిగా ఎలా మారిందో ఇప్పుడు చూద్దాం. ఈ ఆందోళనకు సోషల్ మీడియా నిషేధం ఒక నిప్పురవ్వ మాత్రమే. ఈ నిప్పు వెనక దశాబ్దాల అసంతృప్తి దాగి ఉంది. యువతరం ఆగ్రహానికి అసలు కారణాలు ఇవి. అవినీతి. పోఖారా విమానాశ్రయం వంటి పెద్ద ప్రాజెక్టులలో మిలియన్ల కొద్దీ అవినీతి గురయ్యాయని ప్రజలు బలంగా నమ్ముతున్నారు. ప్రభుత్వ ఉద్యోగాలన్నీ రాజకీయ నాయకుల పిల్లలకు, బంధువులకే దక్కుతున్నాయనే భావన తీవ్ర కోపాన్ని యువతకు తెప్పించింది. రాజకీయ నాయకుల పిల్లలు విలాసవంతమైన జీవితాలను చూపిస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం వల్ల అది లక్షల మంది యువతను బాధించింది. నెపో కిడ్, నెపో బేబీస్ వంటి హ్యాష్ ట్యాగ్లు విపరీతంగా వైరల్ అయ్యాయి. నేపాల్లో పదహైదు నుంచి ఇరవై తొమ్మిది ఏళ్ల యువతలో ఇరవై పర్సెంట్ నిరుద్యోగులు. తీవ్ర నిరుద్యోగం, ఆర్థిక కష్టాలు నేపాల్లో ఉన్నాయి. ఏకంగా ఏడు లక్షల మంది యువత ఉద్యోగాల కోసం ఇరవై మూడు ఇరవై నాలుగు మధ్యలో దేశం విడిచి బయట దేశాలకు వెళ్లిపోయారు. దేశ జీడిపిలో ముప్పై మూడు శాతం విదేశాల్లో పనిచేసే వారి డబ్బుపైనే ఆధారపడి ఉంది. ఈ కష్టాల మధ్య వాట్సాప్, ఫేస్బుక్ వంటి కమ్యూనికేషన్ మాధ్యమాలపై నిషేధం విధించడం విదేశాల్లో ఉండే టూ పాయింట్ ఫైవ్ మిలియన్ల మంది నేపాల్ ప్రజలకు తమ కుటుంబాలతో కమ్యూనికేట్ చేసుకోకుండా చేసింది. ముందుగానే ప్రజలు తీవ్ర అసంతృప్తితో అల్లాడుతున్నారు. అలాంటి సమయంలో సోషల్ మీడియాను ప్రభుత్వం నిషేధించింది. ఇది నిజంగా ఒక ప్రెషర్ కుక్కర్ లాంటిది. మూత గట్టిగా ఉంది, లోపల ఆవిరి మాత్రం విపరీతంగా ఉడుకుతుంది. ప్రభుత్వం అప్పుడే ఆ కుక్కర్ను కదిలించింది. అది పేలిపోయింది. మన సామెత కూడా చెప్తుంటారు కదా, తేనె తుట్టను కదిలిస్తే మొత్తం అల్లాడిచ్చేస్తదని. అలా జరిగింది. సోషల్ మీడియా బ్యాన్ పై నిరసనకారులు తమ గొంతు వినిపించాలనుకున్నారు. కానీ వారికి పోలీసులు రబ్బర్ బుల్లెట్లు, టియర్ గ్యాస్ తో సమాధానమిచ్చారు. ఈ కాల్పులలో ఒక చిన్నారితో సహా పంతొమ్మిది మంది మరణించడంతో పరిస్థితి చాలా వైలెంట్ గా మారింది. దీని ఫలితంగా ప్రధాని kp sharma oli సైన్యం సలహా మేరకు రాజీనామా చేశారు. అధ్యక్షుడు రామ్ చంద్ర పాడేల్ కూడా పదవి నుంచి తప్పుకున్నారు. ఆయన అధికార నివాసం శీతల్ నివాస్ తగలబెట్టబడింది. మాజీ ప్రధాని భార్య రాజలక్ష్మి చిత్రకార్ తీవ్ర కాలిన గాయాలతో మరణించారు. ఆర్థిక మంత్రి బిష్ణు ప్రసాద్ పాడేల్ వంటి నాయకులపై వీధుల్లోనే దాడులు జరిగాయి. దాదాపు ఆరు వేల మంది పైగా ఖైదీలు జైళ్లను ధ్వంసం చేసి పారిపోయారు. ఇది కేవలం రాజకీయ వ్యతిరేకత ఉద్యమం కాదు, తమ జీవితాలను నాశనం చేస్తున్న వ్యవస్థపై ఒక దాడి. పరిస్థితి అదుపు తప్పడంతో చైనాకు అనుకూలంగా ఉండే ఓలీ సైన్యం సూచన మేరకు రాజీనామా చెయ్యక తప్పలేదు. ఆయనతో పాటు అధ్యక్షుడు రామ్ చంద్ర పాడేల్ కూడా రాజీనామా చేశారు. మొదట్లో దుబాయ్కి పారిపోవాలని చూసిన ఓలీ చివరకు దేశంలోనే ఉండాల్సి వచ్చింది. మంత్రులను, విఐపీలను హెలికాప్టర్లలో సైనిక బ్యారక్లకు తరలించాల్సి వచ్చింది. నేపాల్ ఆర్మీ రంగంలోకి దిగి శాంతి భద్రతలను కాపాడాలని ప్రజలకు విజ్ఞప్తి చేసింది. ఆర్మీ చీఫ్ జనరల్ అశోక్ రాజ్ పరిస్థితిని అదుపులోకి తీసుకోవడానికి చర్చల ద్వారా పరిష్కారం కనుగొనాలని సూచించారు. ఈ గందరగోళంపై మన భారతదేశం అప్రమత్తంగా వ్యవహరించింది. భారత ప్రభుత్వం సరిహద్దుల్లో భద్రతను పెంచి నేపాల్లో ఉండే మన వారి కోసం ప్రత్యేక హెల్ప్ లైన్ నెంబర్ను ఏర్పాటు చేసింది. ప్రధాని మోడీ కూడా భద్రతా కమిటీని సమావేశం నిర్వహించి పరిస్థితిని సమీక్షించారు. ప్రస్తుతం నేపాల్ రాజకీయ భవిష్యత్తుపై అస్పష్టత ఉంది. బాలేషా వంటి యువ నాయకులు అధికారంలోకి వస్తారని ప్రచారం జరుగుతోంది. గతంలో రాజుల పాలన కూలిపోయినట్టే ఇప్పుడు పాత రాజకీయ వ్యవస్థకు కూడా గట్టి ఎదురుదెబ్బ తగిలింది. మిత్రులారా, ఈ క్లిష్టమైన వార్తను పూర్తి విశ్లేషణతో మీ ముందుకు తీసుకురావడానికి నేను చాలా కష్టపడ్డా. నా కృషికి మీ ఎంకరేజ్మెంట్ చాలా అవసరం. దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వీడియోను మీ మిత్రులతో పంచుకోండి. మీ మద్దతు నాకు మరింత నాణ్యమైన కంటెంట్ను అందించడానికి ధైర్యాన్ని ఇస్తుంది.